మానవ అక్రమ రవాణా వ్యతిరేక పోరాటంలో బాధితుల రక్షణ, వారి సంక్షేమమే కేంద్రంగా అమలు చేసే విధానంతో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాత్మక చర్యలు తీసుకోవాలని విముక్తి అక్రమ రవాణా బాధిత మహిళల రాష్ట్ర సమాఖ్య అధ్యక్షులు రావులు అపూర్వ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రపంచ మానవ అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకుని యాడ్సెక్ ఆంధ్రప్రదేశ్ చాప్టర్, విముక్తి హెల్ప్ ఆర్హెచ్ మరియు గైడ్ స్వచ్ఛంద సంస్థలు స్థానిక ప్రెస్ క్లబ్లో మానవ అక్రమ రవాణా బాధిత మహిళలతో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలో మానవ అక్రమ రవాణా నిరోధం కోసం రాష్ట్ర ప్రభుత్వం మరియు సిఐడి డిపార్ట్మెంట్ చేస్తున్న కృషి అభినందనీయమన్నారు. కానీ అక్రమ రవాణా కేసులు లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఖ్యాతిని నిలపాలి అంటే బాధితుల రక్షణ, వారి సంక్షేమమే కేంద్రంగా మానవ అక్రమ రవాణా యూనిట్స్ ను బలోపేతం చేసి ట్రాఫికర్స్ కు శిక్షలు పడేలా చేయడంతో పాటు బాధిత మహిళలకు నష్టపరిహారం, పునరావాస సేవలు కూడా మానవ అక్రమ రవాణా యూనిట్స్ ద్వారా అందించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
నేను హెల్ప్ సంస్థకి కార్యదర్శిగా పనిచేస్తున్నాను. హెల్ప్ సంస్థ ఆంధ్రప్రదేశ్లో మానవ అక్రమ రవాణాకు వ్యతిరేకంగా, అదేవిధంగా బాధిత మహిళలకు రక్షణ, పునరావాసం, వాళ్లకు హక్కులు వాళ్ళకు కల్పిస్తూ వాళ్ళ డిగ్నిటీకి భంగం కలగకుండా గౌరవింపబడాలనే ఉద్దేశంతో పనిచేస్తూ ఉంది. సో ఈరోజు మానవ ప్రపంచ అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం జరుపుకుంటున్నారు ప్రపంచవ్యాప్తంగా. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్లో కూడా జరుపుకుంటూ ఉన్నాం. సో ముఖ్యంగా ప్రస్తుతం గైడ్, విజయవాడ సంబంధించి గైడ్ అనే సంస్థ, ఆర్ హెడ్స్ అనే సంస్థ, విముక్తి కలిపి జాయింట్గా బాధితురాల్ని చైతన్యపరచడం అనేది ముఖ్య ఉద్దేశం. రెండు, ప్రభుత్వ దృష్టికి బాధితుల సమస్యలు తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే ఈరోజు సమావేశం ఏర్పాటు చేశాము. ముఖ్యంగా ఈరోజు మేము కోరుకోవటం ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం మానవ అక్రమ రవాణా నిరోధానికి చేస్తున్నటువంటి కృషిని మేము పూర్తిగా అభినందిస్తున్నాము. అయితే.